మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన K9 TV గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం.
శనార్తి తెలంగాణ గాని, ఆ తర్వాత దిశ పత్రిక ఒక్కసారి చూసే, అన్ని పత్రికలకు సెలవులు ఉంటాయి కానీ ఇవి ఆన్లైన్ పీడిఎఫ్లు చూసే ప్రయత్నం చేద్దాం. దిశ పత్రిక, రియాజ్ ఎన్కౌంటర్ కానిస్టేబుల్ హత్య కేసులో 2 రోజుల క్రితం అరెస్ట్, నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కోబోయిన నిందితుడు పారిపోయే క్రమంలో పోలీసుల కాల్పులు, మృతి. నిందితుడిపై ఇప్పటికే 40 కేసులు. నిజామాబాద్ పట్టణంలో కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేసిన నిందితుడు షేక్ రియాజ్ ఎన్కౌంటర్ లో మృతి చెందాడు. సోమవారం ఉదయం ఆసుపత్రిలో ఏఆర్ కానిస్టేబుల్ నుంచి నిందితుడు గన్ లాక్కునే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నించడంతో అప్రమత్తమైన పోలీసులు కాల్పులు జరపడంతో రియాజ్ అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా అతనిపై 40 కేసులు ఉన్నాయి. 17వ తారీఖు రోజు కానిస్టేబుల్ పైన కత్తితో పొడిచి చంపిన నిందితుడు మొత్తానికి వాడు మొన్ననే అరెస్ట్ అయిండు. అరెస్ట్ అయిన రోజే మొత్తం సోషల్ మీడియాలో మొత్తం ఎన్కౌంటర్ అయిందన్నారు. కానీ వాస్తవంగా నిన్న మొత్తం మీద హాస్పిటల్ కు తీసుకెళ్లి చికిత్స నిమిత్తం ఆయనని ఆసుపత్రికి తీసుకెళ్లిరు. అక్కడ కానిస్టేబుల్ గన్ను లాక్కోవడానికి ప్రయత్నించిండు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే కాల్పులు జరిపి మొత్తం మీద వాడికి ఎన్కౌంటర్ చేసి పడేసిండ్రు. నిజామాబాద్ ప్రజలకే కాకుండా మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ నిజమైన దీపావళి వచ్చింది. ఇలాంటి దుర్మార్గులు, చీడ పురుగులు మొత్తం మీద 40 నుండి 50 కేసులు వీటిపైన ఉన్నాయి. మొత్తం మీద మహిళల దగ్గర చైన్లు లాక్కోవడం కానీ, ఆ తర్వాత బైకులు చోరీ చేయడం కానీ, ఇలాంటి దొంగతనాలు మొత్తం మీద నిన్న వీడు చనిపోవడంతో నిజామాబాద్ మొత్తం సంబరాలు చేసుకున్నారు. నిజంగా దీపావళి వీడు చచ్చిపోయిండనే మొత్తం మీద సంబరాలు. ఇలాంటి నిందితుడు ఇలాంటి వాళ్ళను ఏరేయడమే కరెక్ట్. హ్యాట్స్ ఆఫ్ పోలీస్ అంటూ నిజామాబాద్ ప్రజలు మొత్తం నిన్న నినాదాలతో మారుమోగింది నిజామాబాద్. ఆత్మరక్షణలో భాగంగానే పోలీసులు కాల్పులు, నిందితుడు గన్ లాక్కొని ఫైరింగ్ కు ప్రయత్నించాడు. రియాజ్ ఎన్కౌంటర్ ఘటనపై డీజీపీ శివధర్ రెడ్డి ప్రమోద్ కుటుంబానికి రూపాయలు కోటి ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామని హామీ. మొత్తం మీద ఎన్ని కోట్లు ఇచ్చినా గానీ పోయిన ప్రాణాలు మాత్రం తిరిగి రావు కాబట్టి ప్రభుత్వం తరఫు నుంచి, ఆ తర్వాత పోలీస్ శాఖ తరఫు నుంచి మొత్తం మీద వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయం అయితే నిన్న కోటి ఆర్థిక సాయం అందింది. ఆ తర్వాత పోలీస్ శాఖ నుంచి కూడా కొంతమేర ఆర్థిక సాయం చేశారు. మొత్తం వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తామంటూ నిన్న డీజీపీ శివధర్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. కానిస్టేబుల్ హీరోస్ నెత్తురోడుతున్న నేరగాళ్లను వదలరు, ప్రాణాపాయంలోనూ పట్టు వీడరు, ప్రజలతో మమేకమవుతూ కేసుల ఛేదనలో కీలకం అంటూ మొత్తానికైతే కానిస్టేబుల్ హీరోస్ అంటూ వార్త చేసుకుని వచ్చింది. ఇక్కడ 24న భారత్ బంద్, అభయ్ పేరుతో మావోయిస్టు పార్టీ లేఖ, ఆపరేషన్ కగార్ నిలిపివేయడానికి దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమం నిర్మించాలని పిలుపు. మొత్తానికైతే 24న భారత్ చేస్తామంటున్నారు, భారత్ బంద్ చేస్తామంటున్నారు మావోయిస్టులు. అభయ్ పేరుతో మావోయిస్టు పార్టీ నిన్న లేఖ విడుదల చేసింది. మొత్తం మీద మునుగోడులో సొంత రూల్స్ నడవై, మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ, ఇష్టం ఉన్నట్లు సొంత నిర్ణయాలు తీసుకుంటే కుదరదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వం క్లారిటీ అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ మొత్తానికైతే సొంత రూల్స్ నడవై అంటూ వార్త తీసుకుని వచ్చింది మెయిన్ హెడ్ లైన్ గా. మద్య విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ ఉంటది అంటూ వార్త వేసింది. ఇక్కడ మద్యం విక్రయాలపై మునుగోడులో ఎమ్మెల్యే కండిషన్లు పెట్టినట, 4 గంటలే విక్రయాలు జరపాలని ఆర్డర్స్, పర్మిట్ రూమ్లకు అనుమతి లేదని వెల్లడి. ఎమ్మెల్యే వ్యాఖ్యతో టెండర్లు వేసేందుకు కొందరు వెనకంజ, భయపడొద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోవాలని సర్కారు భరోసా. టారిఫ్లు చెల్లించాల్సిందే, రష్యా చమురు కొనుగోలును ఆపేంత వరకు తప్పదు, భారత్ కు మరోసారి టారిఫ్ వార్నింగ్. మొత్తం మీద ఒకవైపు నుంచి స్నేహపూర్వకంగా ఉంటారంటూ ఇంకో వైపు నుంచి టారిఫ్లు బాదుడే బాదుడు ఉన్నది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి భారత్ ను హెచ్చరించారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపేంత వరకు ఇండియా భారీ టారిఫ్లు చెల్లించక తప్పదన్నారు. మీడియాతో మాట్లాడిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇండియా పైన టారిఫ్లు వేసి మీకు ఏమన్నా లాభమా అంటే అక్కడ అమెరికన్లు కూడా మొత్తం మీద ఇక్కడ 100 రూపాయలు ఉన్న వస్తువుని అక్కడ టారిఫ్ వేయడం వల్ల 200 రూపాయలు అవుతుంది. అది కొనేది ఎవరు? మళ్ళా అమెరికన్లే. అంటే డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా రెండు వైపుల నుంచి అక్కడ ట్రంప్ ప్రభుత్వానికి లాభం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అమెరికన్లు కూడా మొత్తం మీద ఆయనకు రివర్సే అవుతున్నారు.
నన్ను మేకలా బలిచ్చారు మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి వల్లే నాకు మానసిక హింస. పార్టీ ఫిరాయించి వచ్చినోళ్ళకి ప్రాధాన్యత ఇస్తారా? మొదటి నుంచి ఉన్నవారికి పట్టించుకోరా? మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. వార్త. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తనను మేకలా బలిచ్చారని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన ఆయన తాను మానసిక సంక్షోభాలకు గురి కావడానికి మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమారే కారణమని హాట్ కామెంట్స్ చేశారు. పార్టీ సిద్ధాంతం ఏంటో అర్థం కావట్లేదని, పార్టీ ఫిరాయించినోడు చెప్తేనే పనులు చేస్తారని పరోక్షంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద జీవన్ రెడ్డి ఎంత కోపం మీద ఉన్నాడంటే మొత్తానికైతే పార్టీ ఫిరాయించుడు అనేది ఆయనకు మొదటి నుంచే నచ్చలేదు. కాబట్టి మొత్తం మీద నన్ను శ్రీధర్ బాబు, అడ్లూరి వల్లే నాకు మానసిక హింస అంటూ నిన్న మొత్తం మీద మీడియా ముందు ఉన్నది ఉన్నట్టు జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు ఉన్నది ఉన్నట్టు మొత్తం మీద మీడియా పైన వద్దకు వచ్చి తన మనసులోని మాటని బయటకు చెప్పిండు. మావోయిస్టుల ఉనికికి 3 జిల్లాల్లోనే ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్య, కుటుంబ కలహాలే కారణం. నల్గొండ జిల్లాలో ఘటన. జూబ్లీ హిల్స్ లో ఒక్కటే వార్, కాంగ్రెస్ బీజేపీ ఒకటయ్యారంటూ బీఆర్ఎస్ అంటుంది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటైందని కాంగ్రెస్ అంటున్నారు. మొత్తం మీద ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ప్రచారంలో కనిపించని ప్రజా సమస్యల ప్రస్తావన. మొత్తం మీద ప్రజల గురించి ఏం ఆలోచించట్లేదు, ప్రజలకి ఏమిస్తామని ఆలోచించట్లేదు, ప్రజల గురించి హామీలు ఇవ్వడం మర్చిపోయి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. రాజకీయ ఆరోపణలు, విమర్శలకే ఎక్కువ ప్రాధాన్యత. ముస్లిం మైనారిటీ ఓట్లపైనే హస్తం గులాబీ పార్టీల ఫోకస్. మొత్తం మీద మైనారిటీ ముస్లిం ఓట్లే కీలకంగా 50% ఉన్నాయి. 2 లక్షల ఓట్లు దగ్గర దగ్గర మైనార్టీలో ఉన్నాయి కాబట్టి మైనార్టీల పైనే ఇక్కడ బీఆర్ఎస్, ఆ తర్వాత కాంగ్రెస్ ఇద్దరు ఆ ఓట్ల పైనే గురి పెట్టారు. వారిని మచ్చిక చేసుకునేందుకు వివిధ రూపాల్లో ప్రయత్నాలు, ఊపందుకున్న ప్రచారం అంటూ సీఎం రేవంత్ రెడ్డితో కొండ దంపతుల భేటీ, ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై చర్చ, వారితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం అంటూ మొత్తం మీద కొండా సురేఖ ఇంట్లో వాళ్ళ కూతురు అని మొత్తం మీద హాట్ టాపిక్ గా మారింది ఒక 4-5 రోజుల నుంచి. అది చిట్ట చివరికి ఎండ్ కనబడిందనే చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి కొండ దంపతులతో భేటీ అయ్యారు నిన్న అంటూ వార్త. పిల్లల కిడ్నాప్ పేరుతో కాజేస్తారు, అలాంటి ఫోన్ కాల్స్ తో జాగ్రత్త, కుటుంబ సమస్యల వివరాలు సోషల్ మీడియాలో పెట్టకండి, హైదరాబాద్ సిపి సజ్జనార్ ట్వీట్. మొత్తం మీద పిల్లల కిడ్నాప్ పేరుతో కాజేస్తారు, అలాంటి ఫోన్ కాల్స్లతో జాగ్రత్తగా ఉండండి అంటూ శరణార్థి తెలంగాణలో చూసే ప్రయత్నం చేద్దాం. ప్రాణాలు దక్కించుకోవడమే ప్రథమ కర్తవ్యం, ఆ తర్వాతే ఉద్యమ నిర్మాణంపై దృష్టి. దక్షిణ బస్తార్పై పట్టు జారితే అంతే సంగతులు. ఇక్కడ బలగాలను నిలువరించడమే అతి ముఖ్యం. మల్లోజుల ఆశన్న ఎలాంటి సమాచారం ఇస్తారోననే దానిపైనే మావోయిస్టు కేంద్రం నాయకత్వంలో టెన్షన్. డంప్లు, ఇన్ఫార్మర్ల సమాచారం బహిర్గతం అవుతుందేమోననే ఆందోళన. ఒకవైపు నాయకత్వ పరిరక్షణ, మరోవైపు క్యాడర్ సంరక్షణ. కత్తి మీద సామే. క్యాడర్ ఆత్మస్థైర్యానికి దెబ్బతీసిన వరుస ఎన్కౌంటర్లు, అగ్రనేతల లొంగుబాట్లు. శ్రేణుల్లో ఆత్మస్థైర్యం నింపడమే ఫస్ట్ ప్రయారిటీ. ఆ తర్వాతే రిక్రూట్మెంట్స్ పై దృష్టి పెట్టి పార్టీని బలోపేతం చేసుకుంటే ఓకే, లేదంటే భారత మావోయిస్టు పార్టీకి ఎండ్ కార్డే అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఇక్కడ మల్లోజుల ఆశన్న ఎలాంటి సమాచారం ఇస్తారోననే దానిపైన మావోయిస్టు కేంద్ర నాయకత్వంలో టెన్షన్ ఉన్నది. మొత్తం మీద వీళ్ళు ఎలాంటి రిపోర్ట్ ఇస్తారో, వీళ్ళు ఏం చెప్తారో అని మొత్తం మీద టెన్షన్ పడుతున్నారు. ఏది ఏమైనా కానీ మొత్తానికైతే భారత మావోయిస్టు పార్టీకి ఎండ్ కార్డే పడ్డదని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా వాళ్ళు ఇంకోటి ఏమంటున్నారంటే ఆ తర్వాత రిక్రూట్మెంట్స్ పైన దృష్టి పెట్టి పార్టీని బలోపేతం చేసుకుంటే ఓకే. మొత్తానికైతే వాళ్ళు రియాజ్ ఎన్కౌంటర్, కానిస్టేబుల్ హంతకుడి నిందితుడు హతం. టిఆర్ కానిస్టేబుల్ దగ్గర నుండి గన్ లాక్కునే ప్రయత్నం, ట్రిగర్ నొక్కడంతో అప్రమత్తమైన పోలీసులు నిందితుడిపై కాల్పులు జరపడంతో హతం. కానిస్టేబుల్ కుటుంబానికి 1.24 కోట్ల పరిహారం, 300 గజాల స్థలం సైతం ప్రకటన. ఘనంగా దీపావళి, రాహుల్ జీ త్వరగా పెళ్లి చేసుకోండి. దీపావళి సందర్భంగా ఢిల్లీలోని ఘంటేవాలా స్వీట్ షాపును సందర్శించిన రాహుల్ స్వయంగా లడ్డు జాంగ్రీ తయారీ. రాహుల్ పెళ్లి చేసుకోవాలని కోరిన షాప్ ఓనర్ పెళ్లి స్వీట్ల ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నట్టు వెల్లడి. మొత్తం మీద నిన్న ఘనంగా దీపావళి వేడుకలు జరుపుకున్నారు రాహుల్ గాంధీ గారు. దాంతో పాటు రాహుల్ జీ త్వరగా పెళ్లి చేసుకోండి అంటూ ఆ స్వీట్ షాపు ఓనర్ చెప్పడం జరిగింది. మొత్తం మీరు తొందరగా పెళ్లి చేసుకుంటే నాకు స్వీట్లకు ఆర్డర్ వస్తది అని ఆయన ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నారు. రాహుల్ గాంధీ తొందరగా పెళ్లి చేసుకోండి అని కోరడం జరిగింది నిన్న. ఐఎన్ఎస్ విక్రమ్ పేరు చెబితే పాక్ కు నిద్ర పట్టదు. కట్నం ఓకే, బంగారంతోనే భయం. పెళ్లి చేయాలంటే పసిడికే రూపాయలు 10 లక్షలు కావాల్సిందే. 5 ఏళ్ల క్రితం తులం బంగారం రూపాయలు 48,000, ప్రస్తుతం ధర 1,28,890 రూపాయలు. రేట్లు చూసి బెంబేలెత్తుతున్న మధ్యతరగతి ప్రజానికం. బంగారం పేరు చెబితే జడుసుకుంటున్న పబ్లిక్. మొత్తానికైతే 1 లక్ష 28,890 రూపాయలు, దాదాపు 29,000, 1,29,000కు బంగారం ప్రస్తుతం ఉన్నది. మొత్తానికైతే మధ్యతరగతి ప్రజలు బంగారం అంటేనే జడుచుకుంటున్నారు అంటూ వార్త వేసుకుంటారు. యూపీలో ఫతేపూర్లో భారీ అగ్ని ప్రమాదం, 70 షాపులు దగ్ధం, 50 షాపులు అగ్నికి ఆహుతి, 2 కిలోమీటర్ల వరకు పేలుడు శబ్దాలు, రూపాయలు 3 కోట్ల ఆస్తి నష్టం అంటూ రెండవ పేజీలో వార్త. జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి, బీర్పూర్ కమిటీ నియామకంపై ప్రశ్నల జ్వాలలు, అన్ని కమిటీల్లోనూ బీఆర్ఎస్ నాయకులే, పార్టీలో మా పరిస్థితి ఏంటి, ఆవేదన వ్యక్తం చేసిన మాజీ మంత్రి, అధిష్టాన దృష్టికి తీసుకెళ్తానని మంత్రి అడ్లూరి హామీ. నో కింగ్స్, ట్రంప్ ఒంటెద్దు పోకడలపై అమెరికన్ల ఫైర్, మొత్తం 50 నగరాల్లో భారీ ఆందోళనలు, ట్రంప్ సామాన్యుడేనని నినాదాలు, నిరసనలకు యూరప్ దేశాల నుంచి మద్దతు, హెడ్ అమెరికా నిరసనలంటున్న శ్వేత సౌధం, ముందు జాగ్రత్తగానే జాతీయ బలగాల మోహరింపు. రాష్ట్రానికి వర్ష సూచన, 3 రోజుల పాటు వానలు, 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులకు, అన్ని జిల్లాల్లో తేలికపాటి జల్లులు, భారత వాతావరణ శాఖ హెచ్చరిక అంటూ రెండవ పేజీలో వార్త. స్పేస్ సరికొత్త మైలురాయి అంటూ వార్త తీసుకుని వచ్చింది. 10,000 శాటిలైట్లను ప్రయోగించిన సంస్థ, అధికారికంగా ప్రకటించిన స్టార్లింక్, భవిష్యత్తులో 30,000కు పైగా విస్తరించాలని స్పేస్ ఎక్స్ టార్గెట్ అంటూ రెండవ పేజీలో వార్త ఇది. రేవంత్ ఓ నయా నరకాసురుడు, కంటి మీద కునుకు ఉండడం లేదు, బీదల ఇండ్ల కూల్చివేత రేవంత్ టార్గెట్, మూసీ సుందరీకరణ పేరుతో డ్రామాలు చేస్తున్నారు, జూబ్లీ బైపోల్స్ లో బీఆర్ఎస్ ను గెలిపించండి, కాంగ్రెస్ సర్కారుకు బుద్ధి వస్తుంది, పేద ఇండ్ల జోలికి రాకుండా ఉంటుంది, మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. హైదర్ షా కోర్టులో స్థానిక ప్రజలతో కలిసి దీపావళి వేడుకలు అంటూ వార్త వేసుకొని మొత్తం మీద జూబ్లీ హిల్స్ ప్రచారంలో నిన్న హరీష్ రావు గారు మొత్తం మీద కాంగ్రెస్ మీద, ఆ తర్వాత రేవంత్ రెడ్డి మీద మండిపడ్డాడు అంటూ. K9 టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. దయచేసి ప్రజలారా, మీరు ఎంత షేర్ చేస్తే మనకంత బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటది. దయచేసి షేర్ మాత్రం తప్పకుండా చేయండి, కామెంట్లు కూడా పెట్టండి ప్రజలారా.